ఢిల్లీలో జరిగిన నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ అబాకస్ పోటీలలో సత్తా చాటిన కర్నూలు అశోక్ నగర్కి చెందిన యూసీమాస్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు. ఢిల్లీ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఢిల్లీలో నిర్వహించిన ఇంటర్నేషనల్, నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో ప్రపంచవ్యాప్తంగా మొత్తం 30 దేశాల నుండి సుమారు 6000 మంది విద్యార్థులు అబాకస్ పోటీలలో పాల్గొన్నారు. ఈ పోటీలలో ఆంధ్రప్రదేశ్కు ప్రాతినిధ్యం వహిస్తూ కర్నూలు నగరంలో అశోక్ నగర్లో శ్రీమతి చిత్రాల విజితా కిరణ్ డైరెక్టర్గా ఉన్న యూసీమాస్ బిట్స్ అబాకస్ అకాడమీలో శిక్షణ తీసుకొని ఆరు మంది విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో రెండవ స్థానం, మూడవ స్థాన బహుమతులను గెలుచుకోవడం కర్నూలు జిల్లాకే గర్వకారణమని యూసీమాస్ డైరెక్టర్ తెలిపారు. అదేవిధంగా జాతీయ స్థాయిలో థర్డ్, ఫిఫ్త్ రన్నరప్గా మిగిలిన వారు మెరిట్ అవార్డులను గెలుచుకున్నారని అన్నారు. ఈ పోటీలలో పాల్గొన్న విద్యార్థులు కేవలం 8 నిమిషాల్లో 200 గణిత శాస్త్రంలోని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయవలసి ఉంటుందని తెలిపారు.
UCMAS Abacus international and national level competitions ఢిల్లీలో నిర్వహించారు. ఇందులో టోటల్గా 30 దేశాల నుంచి 6000 మంది విద్యార్థులు ఈ పోటీలో పాల్గొన్నారు. ఇందులో 8 నిమిషాలకి 200 ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది. మన కర్నూలు నుంచి యూసీమాస్ అశోక్ నగర్ అబాకస్ ఇన్స్టిట్యూట్ నుంచి ఆరు మంది విద్యార్థులు ఈ పోటీలో పాల్గొన్నారు. ఆశ్రిత్ second runner up, Akhil second runner up, Tejomay and Ketana, Afshin Rida, యోషన్ అలీ second రన్నరప్గా విజేతలుగా నిలిచారు. లెవెల్లో కూడా ఇంకా third runner up and fifth రన్నరప్గా విజేతలుగా నిలిచి మళ్ళీ మెరిట్ అవార్డ్స్లను కూడా సాధించారు వీళ్ళు. ఇంతటి ఘన విజయం సాధించిన మా విద్యార్థులకి మరి వీళ్ళని ప్రోత్సహించిన తల్లిదండ్రులకి అభినందనలు తెలియజేస్తున్నాను.
5వ తరగతి చదువుతున్నాను మాంటెసోరి స్కూల్లో. నాకు థర్డ్ రన్నరప్ వచ్చింది. నేను ఢిల్లీలో ఎగ్జామ్ రాయడానికి మా అమ్మ నాన్న నన్ను కష్టపడి చేశారు. అండ్ నేను వాళ్ళకి thank you చెప్తున్నాను. అండ్ మా మేడం కూడా నన్ను చాలా బాగా ప్రాక్టీస్ చేయించడం వలన నాకు ఈ ప్రైజ్ వచ్చింది. అండ్ నేను చాలా బాగా ప్రాక్టీస్ చేసిన వలన ఈ ప్రైజ్ వచ్చింది. నా మేడం, మా అమ్మ నాన్న చాలా బాగా ప్రాక్టీస్ చేయించారు నన్ను. సో that's నాకు ప్రైజ్ వచ్చింది.